ఏపీలో కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఏపీలో ఏ సీనియర్ నేతకు గవర్నర్ పదవి దక్కబోతుందంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మా ఇందు, మన ఉల్ఫ్ వీక్షకులకు కూడా.
సార్, మరి ఏపీలో చూసుకుంటే చాలా కీలక పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. సో ఇప్పుడు చూసుకుంటే కనుక ఏపీలో ఏ సీనియర్ నేతకి గవర్నర్ పదవి దక్కబోతుందంటూ కూడా కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఎవరికి దక్కబోతుందంటారు మామూలుగా?
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు జాతీయ స్థాయిలో కొంతమంది గవర్నర్ల నియామకం అయితే జరగాల్సి ఉండింది. ఆ ప్రక్రియ వాళ్ళు కేంద్ర ప్రభుత్వంలో చేస్తున్నారు, కూటమి ప్రభుత్వం. అయితే ఎన్డీఏలో ప్రధాన భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం పార్టీ, అందులో మంత్రివర్గంలో కూడా తెలుగుదేశం సభ్యులు ఉన్నారు. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో కూడా ఎన్డీఏలో తెలుగుదేశం ప్రధాన పాత్ర వహించాలనేది వాళ్ళు కోరుకుంటున్నారు. మొన్న రాజ్యసభ సీట్లప్పుడు కూడా బీజేపీకి ప్రాధాన్యత ఇచ్చింది తెలుగుదేశం. అందువల్ల దానికి కృతజ్ఞతగా గవర్నర్ల పదవి ఇచ్చే టైంలో ఒక గవర్నర్ పదవి తెలుగుదేశం పార్టీకి కూడా ఇవ్వాలి అనే ఒక ప్రతిపాదన వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఆ ప్రతిపాదనకి సరైన మీరు పార్టీ నుంచి ఒక ప్రతినిధిని లేకపోతే ఇద్దరు ప్రతినిధుల పేర్లు మాకు పంపితే దాన్ని బట్టి మేము ఇక్కడ ఎంపిక చేసుకుంటామని కూడా చెప్పినట్టు తెలుస్తుంది. అయితే ఏంటంటే 2014-19లో కూడా ఇదే పరిస్థితి ఉండింది. తెలుగుదేశంకి ప్రాధాన్యత ఇవ్వాలి, ఒక గవర్నర్ పదవి ఇవ్వాలి అని. అప్పట్లో ఇక్కడ తెలంగాణలో మోత్కుపల్లి నరసింహులు అని అంతకుముందు తెలుగుదేశంలో మొదటి నుంచి ఉన్న వ్యక్తి, ఆయన ఒక దళిత వర్గానికి చెందిన వ్యక్తి.
ఓకే.
ఆయన దాదాపు అయిపోతున్నాడు అనుకున్నారు. కానీ అప్పుడు బీజేపీ తెలుగుదేశం సంబంధాలు కొద్దిగా బెడిచికొట్టినాయి, వాళ్ళు కూటమిలోంచి బయటకు వచ్చేయటం, దాని వలన ఇక అసలు అప్పుడు ఇక ఆ ప్రతిపాదన ఏమి ముందుకు వెళ్ళలేకపోయింది. అయితే మోత్కుపల్లి నరసింహులు గారు కూడా కొంతవరకంగా చంద్రబాబు నాయుడు గారి నా పట్ల సరిగ్గా ప్రవర్తించలేదు, నన్ను ప్రమోట్ చేయలేదని కూడా ఆయన బయటపడి కూడా విమర్శలు చేశాడు.
ఓకే.
సరే, అయినా కానీ ఇక ఇంతలోకి రాష్ట్ర విభజన జరగటం ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. ఇప్పుడు కొత్తగా ఈ ప్రతిపాదన వచ్చినందుకు అట్లాగే మంత్రివర్గంలో కూడా మళ్ళీ కొంత మంత్రివర్గ విస్తరణ సందర్భంలో కూడా తెలుగుదేశానికి ఇంకా కొంత ప్రాధాన్యత ఇస్తారని అంచనాలు కూడా ఉన్నాయి, ఊహాగానాలు ఢిల్లీలో. ఇప్పుడు బీహార్ ఇంకొక 3 రాష్ట్రాల్లో ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. ఈ పరిస్థితుల్లో అసలు ఈవెన్ జాతీయ స్థాయి బీజేపీ అధ్యక్షుడు ఇతర పదవులు కూడా మళ్ళీ కొత్తగా నిర్ణయిస్తారు, మార్పులు చేర్పులు ఉంటాయి అంటున్నారు. అలాగే కొన్ని రాష్ట్రాల బీజేపీ అధ్యక్షుల్లో కూడా మార్పులు జరుగుతాయి. ఇప్పుడు ఆ చంద్రబాబు నాయుడు గారిని కేంద్ర ప్రభుత్వం అంటే అమిత్ షా గారు అడిగాడని అంటున్నారు, మీరు గవర్నర్గా ఎవరిని ప్రతిపాదిస్తారు అని, ఇద్దరు పేర్లు ఎంపిక చేయాలని.
అవును అవును. ఇద్దరు పేర్లను ఎంపిక చేసినట్టు తెలుస్తుంది కదా సార్.
అయితే ఒకటి ఏంటంటే గతం నుంచి మొదటి నుంచి అంటే 82లో పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్న వ్యక్తులు ఇద్దరున్నారు. అంటే ఆ ఇద్దరేని కాదు, కొంచెం జాతీయ స్థాయిలో కొంచెం గవర్నర్ పదవి ఆశిస్తున్న వ్యక్తులు. ఒకళ్ళు మొన్న ఈ మధ్య టీటీడీ చైర్మన్ ఇస్తారనుకున్నారు అశోక్ గజపతిరాజు గారికి.
అవును.
ashok gajapathiraju గారు అంతకుముందు కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా కూడా పనిచేశారు.
కాబట్టి మళ్ళీ యనమల రామకృష్ణుడు స్పీకర్గా పనిచేశారు. వీళ్ళిద్దరు కూడా ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక మంత్రులుగా కూడా పనిచేశారు. ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు గారికి అంతరంగికులు. ఏదైనా పార్టీలో క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళ సలహా సంప్రదింపులు తీసుకునే సాంప్రదాయం మొదటి నుంచి ఉంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి. రామారావు గారి టైంలో అంత అని చెప్పలేం కానీ బట్ చంద్రబాబు నాయుడు గారి టైంలో మాత్రం బాగా ఉండింది. కాబట్టి ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అశోక్ గజపతిరాజు గారి పేరుని లేదు ఇతను మన యనమల రామకృష్ణుడు ఆయన స్పీకరు, ఆర్థిక మంత్రిగా 3-4 సార్లు పనిచేశాడు. ఇంకా కూడా ఎక్కువ సార్లు పనిచేసినట్టు నాకు గుర్తు.
ఓకే.
అందులో ఈయనేమో బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి రామకృష్ణుడు గారు, ఈయనేమో విజయనగర సామ్రాజ్య వారసుడు, బ్యాక్గ్రౌండ్ ఉంది, ఎకడమిక్గా కూడా ఆయన లండన్లో చదివాడు. వాళ్ళ నాన్నగారు కూడా ఆ రోజుల్లో ఎడ్యుకేషన్ మినిస్టర్గా కూడా చేశాడు ఈయన అశోక్ గజపతిరాజు గారు.
ఓకే.
వాళ్ళ అన్నయ్య ఆనంద్ గజపతిరాజు గారు కూడా ఫస్ట్ నుంచి తెలుగుదేశంలో ఉన్నాడు. రామారావు గారు మంత్రివర్గంలో మంత్రిగా కూడా చేశాడు. వీళ్ళు ఎప్పుడు పార్టీ మారిన సందర్భమే లేదు.
ఓకే.
గెలిచినా ఓడినా అదే పార్టీలో కొనసాగారు. పార్టీకి విశ్వాసపాత్రంగా ఉన్నారు. తర్వాత పార్టీ నుంచి డబ్బు ఏది ఆశించలేదు. తర్వాత చాలా నిజాయితీ పరుడుగా కూడా ఆయనకి మంచి పేరుంది. అన్ని వేల కోట్ల రూపాయల ట్రస్ట్లే ఉన్నాయి, లక్షల కోట్ల రూపాయల ట్రస్ట్ ఉంది వాళ్ళకి, ఆ మానస ట్రస్ట్ వాళ్ళ పూర్వీకులు ఇచ్చిన ఆ ట్రస్ట్లో.
ఓకే.
అలాంటి అయినా కూడా ఆయన ఇప్పటికీ నానో కారు వేసుకునే విజయనగరంలో తిరుగుతాడంటే సెల్ఫ్ డ్రైవ్ చేసుకుని ఎంత సింపుల్ మనిషి మీరు ఆలోచించండి.
అవును.
వాళ్ళది పెద్ద కోట ఉంటుంది ఇప్పటికి కూడా విజయనగరంలో. అంత పెద్ద రాజా అంటే మహారాజాస్, రాజా కూడా కాదు మహారాజాస్.
ఓకే. ఓకే.
ఇప్పటికి కూడా వాళ్ళకి జాతీయ స్థాయిలో ఉన్న మహారాజా కుటుంబాలు అన్నిటితో, నార్త్ ఇండియాలో కుటుంబాలతో సహా చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి వాళ్ళకి ఇప్పటికీ కూడా. ఎందుకంటే అన్ని తరాలుగా వస్తున్న ఇది అనమాట. వ్యక్తిగతంగా కూడా ఆయన మీద చిన్న ఇది కూడా లేదు. ఆయన విమానయాన శాఖ మంత్రిగా ఉండి కూడా ఎయిర్పోర్ట్లకు వెళ్ళినప్పుడు జనరల్ లాంజ్లోనే కూర్చుంటారు తప్ప విమానయాన VVIP లాంజ్లో కూడా ఆయన వాడుకునేవాడు కాదు. ఒక పాసింజర్ లాగా జనరల్గానే వెళ్ళి కూర్చుని ఆ గేట్ ఓపెన్ చేసినప్పుడు వెళ్ళిపోతూ ఉంటాడు అంతా. ఒక్కోసారి రైల్వే స్టేషన్లో కూడా ఆయన మామూలుగానే కూర్చుని ఉంటాడు తప్ప ఈ హడావుడి ఏమి ఉండని మనిషి. అలాగే రామకృష్ణుడు గారు కూడా బాగా సీనియర్ అయిపోయాడు ఇప్పుడు. ఇక లాస్ట్ ఇక ఆయన ఎన్నికల రాజకీయాల్లో పాల్గొనే వ్యక్తి కాదు. ఇక వాళ్ళ అబ్బాయిని వాళ్ళ తమ్ముడిని వాళ్ళని ప్రోత్సహిస్తున్నాడు. కాబట్టి ఇక ఏదన్నా ఇస్తే గవర్నర్ పోస్ట్, ఇక లేకపోతే ఇక ఆయన చేయగలిగిన పోస్ట్ ఏం లేదు. కాబట్టి వీళ్ళిద్దరిలో ఎవరికి ఇస్తారనేది అంటే ఒక చర్చ అయితే జరుగుతుంది. మరి ఒక్కసారి జాతీయ స్థాయి రాజకీయాల్లో జరిగే మార్పులు చేర్పులు మూలాన ఆ ప్రతిపాదన ఏమి ఉండకపోవచ్చు. ఒకవేళ ఉంటే కనుక వీళ్ళిద్దరిలో ఒకరికి ఆ ఛాన్స్ తగలవచ్చు అని అనుకుంటున్నాను.
అంటే సార్ మరి ఫైనల్గా చూసుకుంటే ఇద్దరి పేర్లు అయితే బయటకు వస్తున్నాయి. సో మరి ఎవరి పేరు వచ్చే ఛాన్స్ ఉందంటారు? అండ్ అలాగే మీరు అన్నట్టు గవర్నర్గా వస్తే ఇప్పుడు ఆల్రెడీ ఏపీలో చూసుకుంటే ఎన్నో మార్పులు చేర్పులు అయితే జరుగుతున్నాయి.
ఇంకోటి ఏంటంటే
సో వీళ్ళని ఎంపిక చేసిన తర్వాత గవర్నర్గా ఎలాంటి సందేశాలు కానివ్వండి, ఎలాంటి మార్పులు చేర్పులు జరుగుతాయి అంటారు నార్మల్గా ఏపీలో?
ఇప్పుడు ఉన్న ప్రతిపాదన బట్టి అయితే వీళ్ళిద్దరి పేర్లు అనుకుంటున్నారు. ఒక్కోసారి బ్లాక్ హార్స్ అని ఈ పోటీలో లేని వ్యక్తులు కూడా బయటికి రావచ్చు, చెప్పలేము రాజకీయాలు
రీసెంట్‌గా మనం చూసాం గూడా. తెలంగాణ బీజేపీ దాంట్లో. అవును.
అన్నీ జరుగుతాయి. అలాగే అట్లాంటప్పుడు మరి అది మనం ఊహించలేం కూడా.
అవును.
వీళ్ళిద్దరు కాకుండా మూడో వ్యక్తి కూడా ఎవరైనా రావచ్చు. చాలామంది ఉన్నారు.
ఓకే.
82 నుంచి రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు చాలామంది తమ రాజకీయ భవిష్యత్తుని కూడా మొన్న మరీ ముఖ్యంగా కూటమి మూలాన వాళ్ళ సీట్లు కూడా త్యాగం చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే కొన్ని సందర్భాల్లో గతంలో పార్లమెంటు స్థానాలు కూడా కొన్ని కూటమి దీని మూలాన ఒప్పందంలో పోయినప్పుడు అలా త్యాగం చేసిన వ్యక్తులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అటువంటి వ్యక్తులను కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఉన్న ఈ ఇద్దరు వ్యక్తులు కాకుండా మూడో వ్యక్తికి వచ్చినా కూడా, తర్వాత ఇంకోటి ఏంటంటే తెలుగుదేశం ఎవరైతే ముఖ్యంగా ఎవరికి ప్రధానంగా అయితే సిఫార్సు చేస్తుందో ఎన్డీఏలో ఉన్న మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ వాళ్ళకే ఇస్తారు తప్ప ఇంకా వాళ్ళు పెద్ద చాయిస్ ఎంపిక చేసే పరిస్థితి ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళే ఆ స్టేచర్ ఉన్న వ్యక్తులు మాత్రమే పంపిస్తారు, ఏది గవర్నర్గా స్టేచర్ ఉన్న వ్యక్తుల్ని.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఒక్కసారి వీళ్ళు ఫైనలైజ్ చేసి పంపితే ఎస్ అంటారు తప్ప ఈయనకి అర్హత ఉందా లేదా అనే క్వశ్చన్ కూడా రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఇంకోటి ఏంటంటే ఈ తెలుగుదేశంలో 82 నుంచి యాక్టివ్గా ఉన్నారు శాసనసభ్యుడిగా కానీ పార్లమెంట్ సభ్యుడిగా కానీ అంటేనే ఆ స్టేచర్ అటైన్ చేసి ఉంటారు, గవర్నర్గా ఎలా బిహేవ్ చేయాలి ఏంటని.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు ఒకటి గవర్నర్గా ఉన్నంతకాలం అసలు గబ్బు చేయకుండా ఉంటే చాలు, ప్రశాంతంగా కూర్చున్నా కూడా ఏం ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరన్నా గబ్బుగాళ్ళు వెళ్ళి ఆ స్థాయి తగినట్టు వ్యవహరించకపోతే సమస్య.
అవును. అవును.
అట్లాంటి అంటే మీరు చిన్నాళ్ళు కాబట్టి మీకు తెలియదు, అంతకుముందు రామ్లాల్ అని, అంతకుముందు కుముద్ బెన్ జోషి అని కొంతమంది ఇక్కడ గవర్నర్లుగా చేసిన సందర్భాల్లో వాళ్ళు ఆ పదవికి తగ్గట్టుగా ఉందాగా వ్యవహరించలేదని కొన్ని రాష్ట్రాల్లో వివాదాలు వచ్చినాయి కొంతమంది గవర్నర్ల మీద.
హ్మ్. ఓకే. హ్మ్. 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 హుహు. హ్మ్.
అయితే 95% గవర్నర్స్ అలాంటి వివాదాలు తెచ్చుకునే పరిస్థితి ఉండదు.
హ్మ్. హ్మ్.
Only 2 to 3 or maximum 5% of the governors మీద వివాదాలు వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
95% స్మూత్గా వెళ్ళిపోతారు.
హ్మ్.
ఎందుకంటే అది గవర్నరియల్ పోస్ట్, ఒక మర్యాదపూర్వకమైన పోస్టే కానీ ఎగ్జిక్యూటివ్ పోస్ట్ కాదు అది.
హ్మ్.
ఊరికే వాళ్ళు పంపిన బిల్స్ మీద సంతకాలు పెట్టడం, ఎప్పుడన్నా ఇనాగ్రేషన్స్ లేకపోతే అసెంబ్లీ ప్రారంభోత్సవ సమావేశాలని వాళ్ళు ఉభయ సభల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
హ్మ్. అవును.
అది కూడా ఆ స్పీచ్ అంతా కూడా గవర్నమెంటే పంపిస్తుంది, క్యాబినెట్.
హ్మ్.
అది చదవటం తప్ప పెద్దగా ఏమి ఉండదు.
హ్మ్.
కొంతమంది రాజకీయ వివాదాలు సృష్టించే వాళ్ళు ఉండి వ్యక్తిగతంగా ఉందాగా ప్రవర్తించని సందర్భాల్లో ఇక్కడ కూడా మనం ఎన్డి తివారీ అనే ఒక చాలా వయోధికుడైన గవర్నరు, ఆయన ఒక సెక్స్ స్కాండల్లో ఇన్వాల్వ్ అయ్యాడు ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా ఉండి రాజ్భవన్లో.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి రేర్గా జరుగుతాయి.
హ్మ్.
అంత స్క్రీన్ చేసే పంపిస్తుంది ఏ పార్టీ అయినా.
Okay. Okay sir. Thank you.
Thank you అమ్మా. హిందూ మన.